ఏ తమ్ముడు, వెళ్ళు వెళ్ళు వెళ్ళు, దగ్గరికి వెళ్ళు, ఇల్లు దగ్గరికి వెళ్ళిపో.
అన్ని ఓవర్ కేసెస్ చేసేటప్పుడు కొంచెం ఎక్కడో చిన్న చిన్న పొరపాట్లు.
ఇది ఇచ్చారు సార్ ట్రీట్మెంట్. ఆయన ఇది సిరంజితో నోట్లో కొట్టారు. కనీసం ఆయన కుర్చీలోంచి లెగిసి కుక్క మీద చేసిన పాపానికి పోలేదు. అది కాక సిరంజి కూడా పెట్టలేదు. ఓన్లీ
ఇది 5 ml తాపినారా?
గేదె సిరంజిలో పెట్టారండి. అంత ఇచ్చో వాళ్ళే తీశారు. ఈయన అన్నం 5 ml అన్నారు, మరి ఆయన ఎంత ఇచ్చారో తెలియదు. ఈయన చూసిన ఆయన
ఎంత ఇచ్చారు? 5 తాపించారా? ఎట్లా తాపించడం? పట్టుకోగలిగినా?
నేను పట్టుకున్నాను సార్. నేను పట్టుకుని ఇక్కడ పైన కూడా సిరంజి కూడా పట్టుకుంటేనే
మామూలు కూడా అలవాటు ఉంటుంది మీకు మందు తాపడం అంటే ఈజీగా.
అవును సార్, నేను మాట్లాడుకుని చచ్చిపోయింది. ఈయన అన్ఫిట్ అండి దేనికి కూడా. ఆయన అంటారు, మీరు గుడివాడ పట్టుకెళ్ళి ల్యాబ్ రిపోర్ట్ తెచ్చుకో, నేను చూస్తా, ఇప్పుడు నేను సహకరిస్తా ఫుల్ ఫ్రిడ్జ్గా. నాకు ఇప్పుడు జరిగిపోవాలి దాని న్యాయం అంతే. సార్ మా కుక్కకి ఒంట్లో బాగోలేదని చెప్పి హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొచ్చామండి. తీసుకురాగానే కాంపౌండర్తో వాళ్ళు జ్వరం చెక్ చేయమని చెప్పారు. కనీసం డాక్టర్ గారు కుర్చీలోంచి లెగిసి దాని మీద చేయకుండా నచ్చిన మెడిసిన్ ఏదో నోటికి వచ్చిన మెడిసిన్ చెప్పి ఎక్స్పైర్ డేట్ అయిపోయిన మెడిసిన్ని మా కుక్కకి 5 ml నోట్లోకి ఇంజెక్ట్ చేశారండి. ఇంజెక్ట్ చేసిన ఒక 5 మినిట్స్కి వాళ్ళు ఎదురుగానే అది గుళికలా కొట్టుకుంటూ నోట్లో నురగలు కొక్కుతూ మోషన్ అయ్యి ఇక్కడే మరణించిందండి. దానికి సమాధానం కూడా చెప్పకుండా సదరు డాక్టర్ గారు ఇక్కడి నుంచి లెగిసి వెళ్ళిపోయి, ఎందుకు వెళ్ళిపోయావయ్యా నువ్వు అంటే జేడీ గారు పిలిచారని చెప్పి కప్పుచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. అదే కాకుండా హాస్పిటల్లో ఇక్కడ దగ్గర కనీసంలో కనీసం దగ్గర ఒక 10 నుంచి 20 దాకా ఎక్స్పైర్ డేట్ అయిపోయిన మెడిసిన్స్, కానీ దాని వాల్యూ గట్టిగా 35 రూపాయలు కూడా ఉండదండి. కానీ నిండు జీవాన్ని ప్రెగ్నెంట్ అండి. ప్రజెంట్ ఇప్పుడు క్యారింగ్ 20 డేస్ క్యారింగ్ ప్రెగ్నెంట్ అండి. ఎటువంటి వివరణ కూడా లేదండి దానికి. German shepherd sir, 18 months అండి దానికి. 18 మంత్స్ నుంచి పెంచుకుంటున్నాను సార్ దాన్ని. ఫస్ట్ టైం నేను గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చానండి. ఫస్ట్ టైం ఇది. ఎందుకంటే జ్వరం చెక్ చేద్దాం, జ్వరం ఉందేమో, ఇల్లుగా ఉంది కదా అని తీసుకొచ్చానండి దాన్ని. తీసుకొచ్చిన దానికి సంజీవని అని చెప్పి ఏదో లిక్విడ్ దాని మీద క్యాప్ కూడా లేదు సార్ లిక్విడ్, దాన్ని ఇంజెక్ట్ చేశారండి. 5 ml అన్నారు, మరి అంత ml కూడా మనం చూడలేదు, వాళ్ళు చేశారు. మళ్ళీ మేము జస్ట్ అలా బయట చచ్చిపోయేసరికి అది ఆ లిక్విడ్ వెంటనే వాష్అవుట్ చేసేసి పక్కన పడేసి డస్ట్బిన్లో ఆ బాటిల్ పడేసేసి ఇక్కడ ఏమీ జరగలేదని క్రియేట్ చేస్తున్నారండి.
ఈ మేము ఎంతో ప్రేమ పెంచిన కుక్కని చంపేశారు సార్. మా డిమాండ్ ఏముంటుంది సార్, ఇంకో కుక్కకి ఇలా జరగకుండా ఉంటే చాలు సార్. ఎందుకంటే పెట్టను చాలా అందంగా పెంచుకుంటాం, పెంచుకున్న దాన్ని ఇలా మాకు ఎందుకు? మా డిమాండ్ ఏం లేదు, ఇంకో దాన్ని జరగకూడదు. ఇంకో దాన్ని డాక్టర్ నిర్లక్ష్యం, ఆయన కనీసం పైకి కూడా లేచి చూడకుండా ఆయన ట్రీట్మెంట్ కాంపౌండ్ చేయించడం, అన్ఎడ్యుకేటెడ్ లిక్కర్ తీసుకున్న ఆయనతో చేయించారు ట్రీట్మెంట్. దీనికి ఇంజక్షన్స్ కూడా లోడ్ చేసి నేను వద్దంటే ఆ పేరు ఈ లోపల చచ్చిపోయింది ఇక్కడ.
బాలాజీ గారు వారి పెట్టి డాగ్ ఒక జర్మన్ షెపర్డ్ని పరీక్ష కోసం ఏరియా పశు వైద్యశాల మచిలీపట్నంకు తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఆ పెట్టికి టెంపరేచర్ చెక్ చేయడం జరిగింది మా అక్కడ ఉన్నటువంటి సిబ్బంది. అది 103 డిగ్రీలుగా నమోదైంది. ఏడీ గారి ఆదేశాల ప్రకారం ఇక్కడ సంజీవని అనే ఒక మందు ఒక 5 ml దానికి తాపించడము, మిగతా మందులు ప్రిస్క్రిప్షన్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ సంజీవని తాపిన తర్వాత ఆ పెట్టి డాగ్ కొద్ది నిమిషాల వ్యవధిలోనే చనిపోవడం జరిగింది. ఇది చాలా బాధాకరం. బాలాజీ గారి ఫిర్యాదు మేరకు నేను కూడా ఇక్కడికి ఈ హాస్పిటల్కి ఇప్పుడే విజిట్ చేయడం జరిగింది. హాస్పిటల్ ప్రెమిసెస్ కూడా చెక్ చేయడం జరిగింది. దీనిపైన బాలాజీ గారి ఓరల్ కంప్లైంట్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా రిటర్న్ కూడా వారు కంప్లైంట్ ఇస్తామన్నారు, పోలీస్ కంప్లైంట్ కూడా ఇస్తామన్నారు. ఖచ్చితంగా ఇవన్నీ పరిధిలోకి తీసుకొని నా అబ్జర్వేషన్స్ ప్రకారం మా డైరెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ కొంతవరకు మా సిబ్బంది యొక్క నిర్లక్ష్యం కనిపిస్తుంది. దానిపైన డెఫినెట్గా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.